హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు Debora కిచెన్లో నేను ఏం చేయబోతున్నానంటే టమాటా రొయ్యల కూర చేస్తున్నా. ఎండి రొయ్యలు అనమాట. ఇవి ఎండి రొయ్యలు. ఎండి రొయ్యలతో టమాటా వేసి మనం మంచిగా కర్రీ చేస్తున్నా. చూడండి, నా వీడియో లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం, ఏమేమి వేయాలో చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇవి అర్ధ కిలో టమాటాలు అనమాట. ఇవి అర్ధ కిలో టమాటాలు, రెండు ఉల్లిగడ్డలు, ఇవి మూడు పచ్చిమిరపకాయలు. ఇవన్నీ కట్ చేసేసుకుందాం. ఇవైతే రొయ్యలు, ఎండిపోయిన రొయ్యలు అనమాట. ఇవి మంచిగా ఇవి కూడా మనము పెంక మీద వేయించుకోవాలి. ఇప్పుడైతే నేను ఇవన్నీ కట్ చేసి చూపిస్తాను మీకు. ఫ్రెండ్స్, టమాటాలు అయితే కట్ చేసి పెట్టుకున్నా, ఉల్లిగడ్డ కట్ చేసిన, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ అయితే కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడైతే రొయ్యలు అయితే మనము అది పెంకలో చిన్న కడాయి పెట్టుకొని, కడాయి అయితే వేడైపోయింది.
అయితే వేయించుకుందాం.
అందులో అయితే మనం రొయ్యలు వేసేసుకొని రొయ్యలు అయితే పచ్చివాసన పోయే వరకు మనం రొయ్యలు వేయించుకోవాలి. ఇట్లా కింద మీద రొయ్యలు అయితే ఇట్లా వేయించేసుకోవాలి. ఇవైతే ఎగిపోయినాయి. మనమైతే ఇవి తీసి అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇట్లా వేగిపోవాలి మంచిగా, పచ్చి వాసన అంతా. బాండిలు పెట్టుకొని బాండిలో ఆయిల్ వేసుకున్నా, ఒక రెండు పావులు ఆయిల్ వేసుకున్నా. ఇప్పుడైతే జీలకర్ర ఆవాలు అయితే వేస్తున్నా. జీలకర్ర ఆవాలు వేగిన తర్వాత మనం ఏం పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అవి ఉల్లిగడ్డలు అయితే ఇందులో వేసేసుకుందాం. ఉల్లిగడ్డలు మంచిగా నూనెలో అయితే ఉడికించుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొంచెం అయితే పసుపు వేస్తున్నా, కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ, కొంచెం అంతా ఉప్పు వేసుకోవాలి. ఉల్లిగడ్డలు కొంచెం మెత్తగా అయితందుకు ఉప్పు వేసుకోవాలి. ఇవన్నీ వేసేసి నూనెలో మంచిగా ఇట్లా మనం కలుపుకొని ఇవి మంచిగా వేగే వరకు మనం ఇట్లా వేసుకొని ఉండాలి. చిన్న మంట మీద మంచిగా ఉల్లిగడ్డలు అయితే ఉడికించుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం టమాటా అయితే వేసుకుందాం. ఉల్లిగడ్డలు అయితే మంచిగా వేగిపోయినాయి. ఇవి హాఫ్ కేజీ టమాటా. రొయ్యలు వేసి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ టమాటాలు మంచిగా నూనెలో ఉడికిపోవాలి.
ఫ్రెండ్స్, కూర అయితే ఉడుకుతుంది. ఇట్లా కొంతసేపు అయితే ఉడికించేసుకుందాం. ఇట్లా టమాటా చిన్న మంట మీద అయితే టమాటా దగ్గరికి అయిపోతుంది, ఉడుకుతుంది. ఒకటి చెప్తున్నా చూడండి, నేను నిన్న ఒకటి ఇన్స్టాగ్రామ్లో ఫేస్బుక్లో షార్ట్ వీడియోలో చూస్తూ పోయినా. ఇట్లా చూస్తున్నా చూస్తున్నప్పుడు ఏమైందంటే ఒక పిల్లోడిది బర్త్డే ఉన్నట్టుంది. అంటే అందరు యవనస్తులు పిల్లలు చాలామంది. ఈ మధ్యలో ఇదొక ఏంటంటే ఇదొక స్టైల్ అయిపోయింది చాలామందికి. మధ్యరాత్రి ఒంటి పన్నెండు గంటలకు కేకులు కోసుకున్నాడు, అదొక స్టైల్ అయిపోయింది. ఎందుకంటే నేను వయసు పిల్లల గురించి చెప్తున్నా, యవ్వన పిల్లల గురించి. తల్లిదండ్రి తొమ్మిది నెలలు కడుపులో పెట్టుకొని కని పెంచి పెద్ద చేసి వాళ్ళు ఎంతో కష్టపడి మిమ్మల్ని పెంచుతుండ్రు. పెద్ద ఎందుకంటే యూత్ గురించి చెప్తున్నా. కానీ వాళ్ళు ఎక్కడ మగపిల్లలు ఎక్కడ పోతుండ్రో తల్లిదండ్రికి తెలియదు. ఇప్పుడు ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అని చెప్పి ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళిపోతారు. కానీ ఈ బర్త్డేలు అని చెప్పి బర్త్డేల గురించి పోయి వాళ్ళ ఏంటంటే బర్త్డే ఉంటే కేకులు ఇవన్నీ తీసుకొస్తుండ్రు. తీసుకొచ్చి ఒక అబ్బాయిని అయితే చైర్ పైన కూర్చొని పెట్టేసి ఇట్లా వెనక చేతులు ఇట్లా కట్టేసిరు. వాడిని చైర్ మీద కూర్చొని పెట్టి చేతులు కట్టేసి ఇక వాడిని ఇష్టం వచ్చినట్టు కేకులు తీసుకొచ్చి ఇట్లా ముఖానికి ఇట్లా కొట్టేస్తుండ్రు, మీదంతా అది పోసేస్తుండ్రు. ఏంది థమ్స్అప్లో బీర్లు అవన్నీ మొత్తం మన బాడీ మీద పోస్తుండ్రు. ఇట్లా వానికి ఇట్లా పెట్టేసిరు కదా, అసలు ఇట్లా తూడ్చుకున్నట్టు కూడా అసలు అవకాశం లేదు. అసలు ఇట్లా కేక్ ఇట్లా కొట్టినప్పుడు వానికి ఊపిరి ఆగుతలేదు. అసలు ఏంటంటే చాలా బాధపడ్డా. అసలు ఐడియా చూసి నేను చాలా బాధపడ్డా. ఎందుకంటే మొత్తం వీడియో కూడా చూడలే నేను, నాకు భయం అయిపోయింది. ఏమైందో వాడు చచ్చిపోయిండో ఏమైపోయిండో అని చెప్పి నాకు కొంచెం అట్లా చూస్తే నాకు బాధ అనిపిస్తుంది అని వీడియోని మీదకి అనేసి మా బిడ్డతో అప్పుడే చెప్పిన, ఏందమ్మా ఇట్లా చేస్తురు, పాప ఇంటికాడ తల్లిదండ్రి వాళ్ళు ఎదురు చూస్తుంటారు, ఇక్కడ ప్రాణాలు పిల్లలు తెలియని వయసులో పిల్లలు మంచి యవ్వనంలో పిల్లలు అంతా జీవితాలు ఖరాబు చేసుకుంటారు. ఎవరైనా కానీ కేకులు కట్ చేసుకోవాలంటే అట్లా పిచ్చి పిచ్చి వీడియోలు మీరు చేసి ఇన్స్టాగ్రామ్లలో ఫేస్బుక్లలో కూడా పెడుతుండ్రు. అది చాలా తప్పు. చాలామంది ఒకరి చూసి ఒకరు అదేంటంటే చేస్తుర్రు. వాడు చేసిన కదా అదేంది పులిని చూసి నక్కాత పెట్టుకున్నట్టు ఇంకోని చూసి ఇంకోటి చేస్తుండ అట్లా అట్లా ప్రాణాలు పోతున్నాయి. చాలా జాగ్రత్త బిడ్డ మీరు ఎవరన్నా కానీ ఏంటంటే కేకులు కోసుకుంటే మామూలుగా కేకులు కోసుకోండి, మంచిగా తినండి. మీరు ఫ్రెండ్స్ అంతా కలిసి మంచిగా కేకులు కోసుకొని మంచిగా తినండి. కానీ ఈ పిచ్చి పిచ్చిగా ఇట్లా ముఖాలు కొట్టుకొని దమ్మాడక చచ్చిపోతే చేస్తే ఆ తల్లిదండ్రి ఎంత బాధపడతారు. తల్లిదండ్రి ఆ తల్లిదండ్రి ఎంత కడుపు కోత తల్లికే తెలుస్తుంది, ఎంత బాధపడుతుండో వాళ్ళు. ఆ పిల్లోడికి ఏమైనా అయిపోతే ఎంత బాధ. ఇట్లా ఎంతమంది చనిపోతారు తెలుసా, చాలామంది చనిపోతారు. ఎవరైనా కానీ యూత్ గురించి చెప్తున్నా, తప్పగా నేను మాట్లాడితే మీరు ఏమన్నా మీరు అనుకోండి, నాకు నేను ఉన్న మాట అయితే చెప్పేస్తున్నా.
కానీ పిల్లలు మాత్రం అట్లాంటి పని చేయకండి ఎవరైనా కానీ. కేకులు మామూలుగా కోసుకోండి, మామూలుగా తినండి, మామూలుగా ఎంజాయ్ చేసుకోండి. కానీ ఇట్లా ముఖాల కేసు కొట్టుకున్నాడు, ఇట్లా ఊపిరి ఆగకుండా చేసుడు, అసలు మీరు అది ఒక ఎంజాయ్మెంట్ అనుకొని చేస్తుండ్రు. కానీ అది వాడి ప్రాణం ఆడ పోతుంది, అది మీరు చూసుకుంటలేరు కదా. అది మీరు అది చూడకుండా మీరు ఎంజాయ్మెంట్ అని చెప్పి చేసేస్తుండ్రు. ఓకేనా? అట్లా చేయకండి, ఎవరన్నా కానీ అట్లా చేయకండి. నా మాటలు మీకు నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నన్ను తిట్టుకున్నా పర్వాలేదు మీరు, కానీ నాకైతే చాలా బాధ కలిగింది. ఓకేనా
ఫ్రెండ్స్? ఇప్పుడైతే మనం ఈ టమాటాలలో ఒక్క ఫుల్ చెంచా కారం వేస్తున్నా నేను. ఒక్క చెంచా అదేంది ధనియాల పొడి వేస్తున్నా. కొంచెం అంతా ఉప్పు వేసుకుందాం, ముందే వేసేసుకున్నాం కదా, ఇంకా కొంచెం వేసేసుకుందాం రుచికి తగ్గినంత. వేసేసుకొని ఇదంతా మళ్ళీ మంచిగా కలిపేసుకొని ఇదంతా ఇలా వేసేసుకోవాలి. టమాటాలు అయితే మొత్తం ఉడికిపోతాయి. ఇట్లా మనం కలిపేసుకోవాలి. ఇలా కొన్ని అయితే వాటర్ వేస్తున్నా నేను, కొన్ని వాటర్ వేసుకుందాం, కొన్ని అయితే నీళ్ళు వేసుకుందాం. ఎందుకంటే రొయ్యలు వేస్తున్నాం కదా, కొంచెం అయితే నీళ్ళు వేసేసుకొని కొంచెం పలసగా చేసేసుకుందాం. ఇదైతే ఉడకాలి.
ఫ్రెండ్స్, ఇలా అయితే నేను రొయ్యలు అయితే కడుక్కున్నా, మంచిగా నానబెట్టేసిన. ఇట్లా ఏం లేదు, చెత్త గిత్త అంతా ఏరేసుకొని నేను వాటర్లో అయితే వేసుకున్నా. ఇప్పుడు ఇవైతే రొయ్యలు అయితే ఇలా వేసేసుకుందాం.
ఇప్పుడు కూర అయితే మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు మనమైతే ఇలా అయితే రొయ్యలు వేసేసుకుందాం. ఒకవేళ మనం చింతపులుసు పోసుకోవాలంటే కూడా పోసుకోవచ్చు, చాలా బాగుంటుంది. గ్యాస్ ప్రాబ్లం లేని వాళ్ళు చింతపులుసు వేసుకొని చేసుకోవాలి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. రొయ్యలు ప ఈ ఎండి రొయ్యలు చింతపులుసు టమాటా వేసి చేసుకోవాలి కానీ చాలా బాగుంటుంది. ఇది ఒక రెండు మూడు నిమిషాలు మనం ఉడకనిద్దాం. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీర వేసేసి కూర అయితే రెడీ అయిపోయింది. మనం అన్నంలో వేసుకొని కూడా టేస్ట్ చేద్దాం. ఫ్రెండ్స్ కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం అన్నం వేసుకొని తిని చూద్దాం. చూడండి ఎంత బాగా కమ్మగా వాసన కూడా వస్తుంది, ఎంత కలర్ఫుల్గా కూడా అయింది చూడండి, ఎంత బాగుంది చూడండి కూర. ఓకేనా
ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను అన్నం అయితే వేసుకున్నాను, ఇలా కూర అయితే వేసుకుందాము. నాకు రొయ్యలు అంటే చాలా ఇష్టం, అయితే చేసి చేద్దాం. వేడి వేడిగా ఉంది, వేడి వేడి ఇంకో రొయ్యలు అయితే ఇట్లా వేసేసుకుంటున్నా. ఇలా చాలా బాగుంది, సూపర్ సూపర్. చాలా టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్. రొయ్యలు టమాటా ఇవన్నీ వేసుకున్నాం కదా, చాలా బాగుంది. వీడియో ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.